హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు కార్తీక మాసం కదా, కార్తీక మాసం ఆఖరి సోమవారం కదండి. ఎప్పుడు చెప్తాను కదండి, కార్తీక మాసంలోన నేను ప్రతిరోజు ఉదయాన్నే ఐదు గంటలకు లెగిసి పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని మార్నింగ్ పూట మనం ఉదయం లేవగానే చుక్కని చూసి ఆ చుక్కకి నమస్కారాలు తెలియచెప్పుకుని అలాగే స్నానపాద స్నానపానాదులు ముగించుకుని ఈ విధంగా నేను పూజించు పూజ చేసుకున్నానండి. అలాగే సోమవారం రోజు ఎంతో ప్రత్యేకంగా మనం పూజ చేసుకుంటాం కదండి. కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకుని అలాగే కైలాసవాసునికి అష్టోత్తర శతనామావళితో పూజలు చేసుకుని లక్ష్మీనారాయణలు కూడా లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమతో పూజ చేసుకున్నానండి. ఈ విధంగా మనం పూజా కార్యక్రమాలు ఎప్పుడూ మన ఇంట్లో జరుగుతూ ఉంటే ఆ ఇల్లు ఎంత సుఖశాంతులతో ఉంటుందోనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఆ దైవ ప్రార్థన చేసుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. కార్తీక మాసంలో మనం ఆ కైలాసవాసునికి చక్కగా పూజించుకుంటే మనకి ఎళ్ళవేళలా శుభాలు జరుగుతాయండి. ఈ విధంగా నేను పూజా కార్యక్రమాలు ముగించుకుని ఎప్పుడూ చెప్తాను కదండి, ఉపవాసాలు ఉంటే కొంచెం హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మనం మితంగా తిని చక్కగా ఆ దైవ దైవ స్మర నామస్మరణ చేసుకుంటే మనకి ఎంత మంచిదోనండి. అలాగే ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా అల్లం వెల్లుల్లి ఉల్లి వాడకుండా కార్తీక మాసంలో మనం తయారు చేసుకుంటాం కదండి గోధుమ పిండి అట్టని, ఆ Attu తయారు చేసే విధానం గురించి మీకు ఇప్పుడు చెప్పి అది తయారు చేసుకునే విధానం కూడా మీకు చూపిస్తాను చూడండి. మొదట మనం చక్కగా ఈ విధంగా కావలసిన పదార్థాలు ఏంటంటే గోధుమ పిండి అట్టుకి ఒక కప్పు గోధుమ పిండి అయితే మూడు కప్పులు బియ్యాన్ని ఉదయం పూట మనం లేవగానే నానబెట్టేసుకుంటే చాలా బాగా వస్తాయండి అట్లు.
మనం బియ్యపిండి లేదని చెప్పి మనం ఆలోచించక్కర్లేదండి. ఉదయాన్నే చక్కగా మూడు కప్పుల బియ్యాన్ని నానబెట్టుకుని ఉంచుకుంటే మనం తయారు తయారయ్యేటప్పటికి తయారు చేసుకునేటప్పటికి రెండు గంటలు పడుతుంది కాబట్టి ఆ బియ్యం నానిపోయి ఉంటాయండి. వాటిని చక్కగా మిక్సీ ఆడుకుని అట్లా ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఉదయాన్నే నానబెట్టాలని చెప్పాను కదండి. ఆ బియ్యాన్ని మనం మిక్సీలో వేసుకుని అల్లం పచ్చిమిర్చి చేర్చి మెత్తటి పిండిలా ఆడుకోవాలండి. అలా ఆడుకున్న పిండిలో గోధుమ పిండి కూడా మనం చేర్చుకుని అట్లు ఎలా వేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఈ అట్లు ఎంత రుచిగా ఉంటాయో. అల్లం పచ్చిమిర్చి వాడతాం కదండి, అలాగే గోధుమ పిండిలో మనం అల్లం పచ్చిమిర్చి వేయడం వలన చాలా రుచిగా వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉదయాన్నే నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి మూడు కప్పుల బియ్యాన్ని. వాటిని మిక్సీలో వేసి ముందుగానే నేను కొద్దిగా అల్లం ఉప్పు వేసేసాను. అలాగే పచ్చిమిర్చి చేర్చి మనం ఎంత వీలైతే అంత మెత్తటి పిండిలా ఆడుకోవాలి. అలా ఆడుకున్న పిండిలోకి మనం అలా ఆడిన పిండిలో మనం గోధుమ పిండిని ఎలా చేర్చాలో చూపిస్తాను చూడండి. మొదట మనం ఒక గిన్నె తీసుకుని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసి మూడు కప్పుల వాటర్ పోసి నానబెట్టి ఉంచుకోవాలి. అలా నానబెట్టి ఉంచుకోవడం వలన చక్కగా అట్లు చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మిక్సీ ఆడుకున్న బియ్య పిండిని గోధుమ పిండిలోకి ఈ విధంగా చేర్చుకోవాలి. ఇలా చేర్చుకున్నాక మనం జీలకర్ర వేసి, ముందుగానే మనం గోధుమ పిండిని మూడు కప్పులు వేసి నానబెట్టుకున్నానని చెప్పాను కదండి. కొంచెం ఉండలుగా ఉంటే దాన్ని చక్కగా ఈ విధంగా కలుపుకుని మనం దోశలు వేసుకోవడానికి పిండి ప్రిపేర్ అయిపోతుందండి. ఈ పిండిని అలాగ ఒక అరగంట వదిలేస్తే మనకి ఎంతో బాగా దోశలు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోతుంది. గోధుమ పిండిలో మనం బియ్య పిండి వేయడం వలన చాలా చక్కగా వచ్చేస్తాయండి దోశలు. ఇది మనం బియ్య పిండి గోధుమ పిండి కాబట్టి గోధుమ పిండి అట్టని అనుకు చెప్తాము. కాబట్టి మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా తయారైన పిండిలో మనం కొద్దిగా జీలకర్ర చేర్చుకుని అట్లు వేసుకుంటే ఉంటాయండి, ఎంత రుచిగా ఉంటాయో. అలాగే దీంట్లోకి మనం చట్నీ లేకపోయినా పర్వాలేదు, కాకపోతే మనం అల్లం పచ్చడి అలాగే పుట్నాల చట్నీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మనకి దోశలు చక్కగా రెడీ అయిపోతాయి.